అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన ఎలక్షన్లలో 2024లో సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఒక పెద్ద విజయాన్ని సాధించి పెట్టింది. ఇది టీడీపీ, జనసేన, బీజేపీ గెలుపు కంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలిచ్చిన గెలుపు వల్లే వాళ్ళు విజయకేతనం ఎగరేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల వల్లే ఈ ముందు ప్రభుత్వం చేసిన తప్పులన్నీ వాళ్ళు తెలుసుకొని ఇప్పుడు జరిగిన 2024లో ఎలక్షన్లో ఒక అఖండమైన విజయాన్ని సాధించి పెట్టిన NDA కూటమికి, వాళ్ళకి విజయాన్ని ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కృతజ్ఞతలండి. మీరు చేసిన ఒక మంచి పని అండి. అది ఏమిటంటే, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం మార్చినందుకు ఆ అరాచకాలన్నీ మీరు చూసి విసిగిపోయి ఎన్నో బాధలు పెట్టి, కేసులు పెట్టి, అరాచకాలన్నీ చేసి ఆ ప్రభుత్వాన్ని మీరు ఎండగట్టిన దానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఒక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద విజయాన్ని సాధించిన NDA కూటమికి 164 సీట్లు వచ్చాయంటే ఎంత వ్యతిరేకత ఉందని మనం తెలుసుకోవాల్సి ఉంది. చాలా అంటే చాలా వ్యతిరేకత ఉంది. ఇంత గొప్ప విజయాన్ని సాధించి పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలండి.